మీ అందరికీ welcome back to my channel Telangana Ruchulu. మా ఇంటి స్పెషల్
ఇవి కొంచెం అరిసెలు చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు మా మరదలు చేసి పంపిస్తుంది, లేకపోతే మేమే వెళ్తాము. ఇప్పుడు ఏంటంటే నా కూతురికి బాగాలేదు కాబట్టి దాని అరిసెలు పంపించింది. కొంచెం మేము ఇంట్లో ట్రై చేస్తున్నాను నా తృప్తికి.
హాఫ్
ఫస్ట్ టైం
బియ్యం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాము.
నైట్ అంతా నానబెట్టాను. సో ఇప్పుడు కొంచెం నీళ్ళు కారేదాకా పెడతాం.
ఓకే,
నీళ్ళు కారిన తర్వాత మిక్సీలో వేస్తాను.
అరిసెలకి ఎప్పుడే కానీ రేషన్ బియ్యం వేసుకోండి, బాగా వస్తాయి.
రేషన్ బాగుంటుంది.
సో ఇదండి,
సో ఇదండి, కొంచెం నీళ్ళు కారనిద్దాం. నీళ్ళు కారినాక మిక్సీకి వేద్దాం.
తడిపిండి కాబట్టి కొంచెం నీళ్ళు కారేదాకా ఉంచుకుంటున్నాం.
నీళ్ళు కారాలి.
అది బియ్యం.
సో ఇదండి, మొత్తం పిండి అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇలా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం జల్లించుకుందాం, ఏదైనా ఉన్నా పోతుంది. మొత్తం ఇలానే జల్లించుకోవాలి పట్టేసి. మొత్తం అయిపోయాక చూపిస్తాను. సో ఇదండి, జల్లించుకున్నాం కదా. జల్లించుకోవడం వల్ల ఏంటంటే ఏదన్నా మనకి బియ్యం అటు ఇటు అయినా ఇలా ఉంటుంది కదా, అందుకే జల్లించుకోవడం. అన్నీ అయిపోయింది.
సో మేము తీసుకున్న బియ్యంకి అయితే ఇంత పిండి వచ్చింది.
ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. కొంతసేపు పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పాకం పట్టుకుందాం.
ఓకే,
ఇదండి, అది నాకు అరకిలో కన్నా కొంచెం ఎక్కువ రైసు, అరకిలో కన్నా కొంచెం తక్కువ వేస్తున్న బెల్లము. ఫస్ట్ టైం చేస్తున్నాను. బ్లెస్ మీ ఆల్, మంచి రావాలని కోరుకోండి. ఎందుకంటే ఎప్పుడు మనం చెక్కలు మురుకులే చేసేది, ఇలాంటివి చేసింది లేదు. ప్రయోగం ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి కొంచెం మంచి వచ్చినా రాకపోయినా ఒక చిన్న గ్లాస్ వాటర్ వేస్తున్నాను.
ఆన్ చేసేసుకుందాం ఇప్పుడు ఇది. సో ఇదండి, స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాం బెల్లం. మా అరిసెలు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం మేము. 2025లో కొత్త సంవత్సరంలో కొత్తగా అరిసెలు ట్రై చేస్తున్నాము. చూద్దాం.
నాకు రాంది అరిసెలను, ఇంకోటి సకినాలు. అంటే ఎప్పుడు చేయలేదు, అవి చేస్తే బాగానే ఉంటుంది కానీ ఎప్పుడు చేయలేదు.
మేము ఎక్కువ చేసుకునేది మురుకులు, చెక్కలు, లేకపోతే ఏదన్నా స్వీట్స్. ఇవి స్వీట్స్ అది కూడా నా వల్లనే ఎక్కువ చేసేది.
సో ఇది కరగనిద్దాం కొంచెం.
ఓకే,
సో ఇదండి, కొంచెం బెల్లం కరిగాక వడబోసుకుందాం. ఎందుకంటే కింద ఏమైనా ఇసుక కానీ చెత్త కానీ ఉంటే వచ్చేసింది.
ప్రస్తుతానికైతే ఏం లేదు,
మాకేం రాలేదు.
మళ్ళీ దీన్ని పైన పెట్టాలి.
ఓకే,
సో ఇదండి పాకం అయితే
అయిపోయింది.
అయిపోయింది.
ఇవన్నీ మమ్మీ టెస్ట్ చేస్తుంది.
ఇదండి ఇదండి. సో ఇదండి అయిపోయింది. ఇలా రావాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం
పిండి పిండి.
నువ్వులను వేయాలి.
ఓకే, ఇప్పుడు ఏందన్నా కల్పిస్తావా? ఓకే.
ఇదండి కొంచెం నువ్వులు
My
and
elaichi పౌడరమా
ఇలాచి పౌడర్. ఇప్పుడు దీన్ని దింపేసుకొని పిండి కలుపుకుందాం. దింపేసేసి ఇదండి కొంచెం నెయ్యి,
వేసేయి మమ్మీ.
కొంచెమే. సో ఇదండి, ఏమైంది ఫోటో తీసినా?
కరెంటు పోయి వచ్చింది.
ఇదండి అయిపోయింది కదా. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ వేసి పెట్టుకుందాం.
సో ఇదండి మా అరిసెల పిండి కదమ్మా.
కొంచెం ఆయిల్ వేసి పెట్టుకొని చేసుకుందాం.
ఓకే.
కొంచెం ఆయిల్ వేస్తున్నా పైనుంచి,
ఎందుకు మా ఆయిల్?
ఎందుకంటే ఇలా తీసుకున్నప్పుడు అతుక్కోకుండా ఉండడానికి అంతే.
ఓకే.
సో ఇదండి ఆయిల్ అయితే పైన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది చేద్దాం. ఇదండి కొంచెం ఇలా తీసుకొని, మేము ఫస్ట్ టైం కాబట్టి ఏదైనా వచ్చినా ఏమనుకోవద్దు, ఇలానైనా చేసేది అలానైనా అనుకోకండి, ఎందుకంటే ఇంకా వేడిగానే ఉంది. ఇప్పుడు అందులో ఇద్దాం.
ఇందులో సో ఇదండి మా అరిస.
సో ఇదండి ఫస్ట్ టైం చేసిన వరుస మేడం గారు,
గణపతి బప్పా మోరియా. చిన్న చిన్నగా చేసుకుంటున్నామండి మేము,
ఎందుకంటే భయంతో కూడిన భక్తితో కూడినట్టు.
భయం అరిసెలు ఇవి. సో అవే పైకి వస్తాయి, మనం ఏం పైకి అనాల్సిన అవసరం లేదు. సక్సెస్ అయినాం
కాకపోతే షేప్ అన్నది ఎక్స్పెక్ట్ చేయొద్దు, బక్కగా ఉన్నది కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు.
అంతే. మళ్ళీ చిన్నగా ఉన్నాయి అట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అనుకోకండి. మాకు వచ్చినట్టు మేము ఏదో ఫస్ట్ టైం మేము ట్రై చేస్తాము. ఇవి సక్సెస్ అయితే మళ్ళీ ఏదన్నా పండగ కన్నా వచ్చే సంవత్సరం కన్నా మళ్ళీ పెద్దగా చేసుకుంటాం
అరిసెలు చేసే వాళ్ళందరూ మమ్మల్ని బెస్ట్ చేయండి తొందరగా, ఖరాబ్ కాకుండా వచ్చినందుకు.
అంతే.
సో అన్నీ ఇలానే చేసుకోవాలి. అన్నీ అయిపోయాక చూపిస్తాను. సో ఇదండి మా అరిసెలు అయితే ఇలా వచ్చినాయి. ఫస్ట్ టైం అయినా బాగా వచ్చినాయి. సో సంక్రాంతి special వచ్చేసి అరిసెలు మావి ఎలా వచ్చినాయో మీరు కూడా చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి. బాగా వచ్చాయా లేదా, ఫస్ట్ టైం చేసినందుకు సక్సెస్ అయినామా లేదా కామెంట్ చేసి చెప్పండి. Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చేసిన we are very satisfied. అసలు మా అరిసెలు మాకు బాగా నచ్చాయి.
<laughs> ఓకే అండి, thank you.
Thank you.